నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన మునిమాపు అనే మంచి కథను విందామండి. ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి. ఎలా ఉంది జీవితం? చిరుమందహాసం మొహం మీద తాండవిస్తుండగా అడిగారు రామచంద్రం గారు చేతిలోని గుణపం పక్కన పెడుతూ. ఓ బాగానే ఉంది, మీరు చెప్పినట్టు ప్రశాంతంగా, కాస్త ఆయాసపడుతూ అంది సీతమ్మ. రామచంద్రం గారు మొక్కలకు గొప్పులు తవ్వుతుంటే భర్తకు సాయంగా వాటికి కుదుళ్లు సరిచేస్తూ ఉంది సీతమ్మ. మందహాసాన్ని చిరునవ్వుగా పొడిగిస్తూ ఐరన్ బెంచ్ మీద హాయిగా వెనక్కి వాలి కూర్చున్నారు రామచంద్రం గారు. పొన్న చెట్టు కింద వేసిన ఆ బెంచి అంటే ఆయనకు చాలా ఇష్టం. బాగానే ఉంది అని నువ్వు సాగదీయడంలోనే తెలుస్తోంది నీ సందిగ్ధం. అవును, మీరు చెప్పింది అమలు చేసింది సరైనదో పొరపాటో ఇప్పటికీ తేల్చుకోలేకపోతున్నాను. కాకపోతే నా ధర్మం మీ వెంటే ఉండడం కనుక వచ్చేశాను అంతే. కల్లా కపటం లేదు సీతమ్మకి, ఉన్నదున్నట్టు చెప్పేస్తుంది నిట్టూర్చారు రామచంద్రం గారు. చేతులు బకెట్లో ముంచి కడుక్కుని నిర్లిప్తంగా ఇంట్లోకి వెళ్తున్న సీతమ్మను చూస్తూ తొందరపడ్డానా అనుకున్నారు రామచంద్రం గారు సాలోచనగా బ్రుగుటి ముడిచి. రామచంద్రం గారు ఉద్యోగ విరమణ చేసేవేళకు కొడుకులిద్దరూ ఉన్నత ఉద్యోగాలలో ఉన్నారు. రిటైర్ అయ్యారు కదా, ఇక మా దగ్గరకు వచ్చేయండి నాన్న అన్నారు అభిమానంగా. పెద్ద దిక్కుగా ఉంటారు, రండి అత్తయ్య అన్నారు కోడళ్ళు కూడా. దంపతులిద్దరూ చాలా సంతోషించారు. వాళ్ళు కోరుకునేది అదే. తమ ఉద్యోగరీత్యా కొడుకుల పై చదువుల వల్ల తాము పిల్లలు వాళ్ళ చిన్నతనంలో తప్ప కలిసి ఉండడం పడనేలేదు. ఇప్పుడు ఆ బాదరబందీలు బాధ్యతలు తీరిపోయాయి. గడియారంతో పాటు పరిగెత్తే అవసరం లేదిక. కోడళ్ళు వండి పెడుతుంటే మనువులు మనవరాళ్లతో ఆడుకుంటూ, కొడుకులతో ముచ్చట్లాడుకుంటూ, మందిరానికో ఆలయానికో వెళ్ళి ప్రవచనాలు వింటూ ఆరాముగా కాలక్షేపం చెయ్యొచ్చుననుకుంటూ సంతోషంగా ఆమోదించింది సీతమ్మ. సరే, ఇది ఇంకో మజిలీ, వస్తామన్నారు రామచంద్రం గారు. పెద్దవాడు చైతన్య ఇంజనీరు, కోడలు కౌముది కూడా సాఫ్ట్వేరే. వాళ్ళిద్దరూ వాళ్ళకిద్దరు ముచ్చటైన ఫ్యామిలీ. వెళ్ళిన మొదటి రోజే డైనింగ్ టేబుల్ దగ్గర చైతన్య, అమ్మయ్యా ఇవాళతో నీ చప్పిడి వంటకి చద్దికూరలకి గుడ్ బై, రేపట్నుంచి మా అమ్మ చేతి అమృతం తినొచ్చు కొంటెగా భార్య వైపు చూసి అన్నాడు. మీరేమిటి మేమూను, భర్త వేలాకోలం పట్టించుకోకుండా ఆమోదించింది కౌముది. వచ్చి రాగానే ఛార్జి అప్పగింతలా తెల్లమొహం వేసి భర్త వంక చూసింది సీతమ్మ. సంభాళించుకో అన్నట్లు తల పంకించారు రామచంద్రం. ఆ తర్వాత చాటుగా భార్యకి నచ్చజెప్పారు.
ఇరవై నాలుగు గంటలు ఏ పని లేకుండా కూర్చోగలవా? నీకు మాత్రం విసుగెత్తదు? పాపం ఉద్యోగం చేసుకునే అమ్మాయి, కాస్త సాయం చేస్తే నిన్ను నెత్తిన పెట్టుకుంటుంది. ఆ మాత్రపు వంట నీకు కొత్త కాదుగా, ఆ తర్వాతంతా ఖాళీయే, ఏం చేసుకున్నా నీ ఇష్టం అన్నారు. అయిష్టంగానే తలూపింది సీతమ్మ. మర్నాడు అత్తగారికి షెడ్యూల్ చెప్పేసింది కౌముది. ఇప్పటిదాకా బ్రేక్ఫాస్టు బ్రెడ్డు బటరేనట. మీకోసం ఎలాగూ టిఫిన్ చేస్తారుగా, అదే మాకు పెట్టేయండి పర్వాలేదు అంది ఉదారంగా. తొమ్మిదింటికల్లా పిల్లలకు కాలేజీ, ఆ వేళకి బాక్సులు సర్దాలి. పన్నెండింటికి తమ ఇద్దరికీ క్యారియరు. మీరేం కంగారు పడకండి అత్తయ్యా, మేము వెళ్ళేటప్పుడు క్యారియర్ అందించడం మీకు కష్టమవుతుందని క్యారియర్ తీసుకురావడానికి ఒక కుర్రాడిని మాట్లాడారు. పన్నెండింటికి వస్తాడతను. ఇక సాయంత్రం అందరికీ టీ, స్నాక్స్ మీకు తెలిసిందే కదా. రాత్రి వంటకి నేను కూడా సాయం చేస్తానులేండి అని లిస్ట్ అంతా చెప్పేసి, మీకు చెయ్యాలనిపిస్తేనే సుమండి, బలవంతం లేదు, నాకు అలవాటే, చివర్లో ముక్తాయింపు. పర్వాలేదమ్మా చేయగలను అని పైకనేసి చేయక చస్తానా అనుకుంది లోపల సీతమ్మ. రాత్రి వంటకి సాయం చేస్తానని చెప్పిందే కాని వారంలో నాలుగు రోజులు ఆలస్యంగా వస్తానని ఆఫీసు నుంచి ఫోన్ చేసేది కౌముది. పిల్లల భోజనానికి ఆలస్యం అవుతుందని రాత్రి వంట పని కూడా తన మీదే వేసుకుంది సీతమ్మ. పది రోజులు గడిచాయి. ఇంటికి పాతపడ్డారు. చైతన్య దగ్గరలో ఉన్న టెంపుల్స్కి అమ్మా నాన్నల్ని తీసుకెళ్లి చూపించాడు. మనకి దగ్గరలో ఉన్న గుళ్ళు ఇవే, రోజూ ఏవో కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. సాయంత్రం మీరిక్కడికి వచ్చి కాలక్షేపం చేయొచ్చును అని చెప్పాడు. ఇద్దరూ చాలా ఆనందపడిపోయారు. రెండు రోజులు అలా వెళ్ళి వచ్చారు కూడా. మూడో రోజు ఆఫీసుకు వెళుతూ, రోజూ బిస్కెట్లు కారపూసేనా అని పిల్లలు గొడవ చేస్తున్నారత్తయ్యా, కాస్త వేడిగా వాళ్ళకి ఏదైనా చేసి పెట్టి వెళ్తుండండి. సాయంత్రం అలసిపోయి వచ్చి టీ పెట్టుకోవాలంటే కూడా నీరసంగా ఉంటోంది. మీకు వీలైతే మాకు టీ, వాళ్ళకి పాలు ఫ్లాస్క్లో పోసి ఉంచండి ప్లీజ్ అని చెప్పింది కౌముది. వినేవాళ్లకి సౌమ్యంగానే అనిపించినా సీతమ్మకి అధికారంగానో నిష్ఠూరంగానో వినిపించింది. కంగు తిన్నది. సాయంత్రాలు టిఫిన్లు, రాత్రి వంట, ఈ మధ్యలో మిగిలే టైమెంతని ఆ రోజు నుంచి భర్తతో పాటు గుడికి వెళ్ళడం మానేసింది సీతమ్మ. నాకు పనవలేదు, మీరు వెళ్ళిరండి అంది ఉదాసీనంగా. రామచంద్రం గారికి అర్థమయ్యింది. కిందటి రోజు హాల్లో సోఫాలో కూర్చుని టీవీ చూడ్డం కంటే ఈజీ చైర్లో వాలి చూడ్డమే సౌకర్యంగా ఉంటుందనిపించి తాము తెచ్చిన సామానులతో పాటు స్టోర్ రూంలో పడేసిన తమ పాత పడక కుర్చీ తెచ్చుకుని హాల్లో వేసుకున్నారు. తన మనవడు సార్వభౌమ కాలేజీకి వెళుతూ, ఈ కాస్ట్లీ సోఫా సెట్ పక్కన ఆ పాత చెక్క కుర్చీ ఏమిటి దిష్టిబొమ్మలా అంటున్నాడు ముఖం చిట్లించి. ఉష్ ఉష్ అంటోంది కౌముది. తాతగారిదా? సారీ సారీ అంటూ వెళ్ళిపోయాడు వాడు. ఆ సారీ అనడంలో పశ్చాత్తాపం వినబడలేదు రామచంద్రం గారికి. కామ్గా పడక్కుర్చీ తీసుకువెళ్ళి స్టోర్ రూంలో పడేసి వచ్చారు. అలాంటి అనుభవమే భార్యకి కలిగుండొచ్చును అనుకుంటూ నిట్టూర్చారు. వచ్చిన కొత్తలో తెలుగు పేపర్ తెప్పించు చైతూ, అది నాకు అలవాటు అన్నారు చైతన్యతో. రెండు పేపర్లా? వేస్ట్ కదా నాన్న, అయినా ఇంగ్లీషు రాని వాళ్ళలా తెలుగు పేపర్ ఏమిటి అన్నాడు వేలాకోలంగా. ఆ సంగతి మళ్ళీ ఎత్తలేదు. ఇంకా ఇలాంటివే చిన్న చిన్న సంఘటనలు. వద్దనుకున్నా మనసు బాధపడకుండా ఉండలేనివి. మెల్లమెల్లగా సాయంత్రాలు తరచుగా బయటకు వెళ్లడం ప్రారంభించారు. ఫ్రెండింట్లో ఫంక్షను, మేము వెళితే మీరు ఉండగలరా నాన్నా అడిగాడు చైతన్య మొదటిసారి. ఆహా అన్నారు రామచంద్రం గారు. కొన్నిసార్లు పిల్లల్ని తీసుకుని వెళ్ళేవారు. కొన్ని పార్టీలకి భార్యాభర్తలిద్దరే వెళ్ళేవారు. నలుగురు వెళ్ళిపోయినప్పుడు అంత ఇంట్లో బిక్కుబిక్కుమనిపించేది. అది ఓ పెద్ద గేటెడ్ కమ్యూనిటీ, సిక్స్త్ ఫ్లోర్ వీళ్ళది. కలగూర గంపలా మన రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల వాళ్ళు కాపురమున్నారు. ఎవరి దారి వాళ్ళది. ఏదో ఒక టైంలో తప్ప మనిషి మొహం కనిపించడమే అరుదు. ఇక పొద్దుగూకితే కారిడార్లో వేసే లైట్లు వెలుతురు తప్ప మిగతా అంతా జీబురుమంటూ ఉండేది. వెళ్ళిన వాళ్ళు ఎప్పుడొస్తారా అని నిమిషాలు లెక్క పెట్టుకునేవాళ్ళు. పిల్లల్ని ఇంట్లో వదిలేసినప్పుడు వాళ్ళు చేసే అల్లరికి అంతు ఉండేది కాదు. ఫ్రెండ్స్ని పిలిచేవాళ్ళు. ఇక వాళ్ళంతా కలిసి మ్యూజిక్ స్టెప్పులు, పెద్ద పెద్దగా నవ్వులు, మధ్య మధ్య ఎనర్జీ కోసం నాని మాకవి వేయించి పెట్టు, లేదా ఫలానా ఐటెం చేసి పెట్టవు అంటూ అర్థిస్తున్నట్లే ఆర్డర్లు. ఒక్కో రోజు డిన్నర్ కూడా. హైరాణ పడేది సీతమ్మ. పని పూర్తయితే కాస్త నడుం వాల్చాలని ఎదురుచూసేది. స్టీరియో మోతకి తలనొప్పి వస్తున్నా చెవుల్లో దూది పెట్టుకుని కూర్చుని కూడా సందడిగా ఉంది కదూ అనేవారు రామచంద్రం గారు చిరునవ్వుతో. ఆ దూది తీసి వినండి, అది సందడో గోలో తెలుస్తుంది విసుక్కునేది సీతమ్మ. ఏరుకి వరదొచ్చినప్పుడే ఉరవళ్ళు పరవళ్ళు. ఆ వయసుకి ఆ ఉత్సాహం తుల్లింతలు సహజం, అదే అందం. మరి ఆ వయసుకి మనం అలాగే ఉన్నామా? మొహం చిట్లించి రెట్టిస్తూ అడిగింది సీతమ్మ. ఆ రోజులు వేరు, కాలానుగుణంగా మనం మారకపోయినా కనీసం అర్థం చేసుకుని సహించుకోగలగాలి. మీరెప్పుడూ నాకే చెప్తారులేండి ధర్మపన్నాలు, మొహం ముడిచింది సీతమ్మ. ఆ రోజెందుకో లేచిన దగ్గర్నుంచి కాగే నూనెలో వేసిన ఆవగింజల్లాగా చిటపటలాడుతోంది కౌముది. తడిటవలు మంచం మీద పడేసినందుకు పిల్లల్ని తిట్టింది. పిలిచిన వెంటనే పలకనందుకు మొగుడు మీద దుమదుమలాడింది. కర్మకాలి సరిగ్గా అప్పుడే అత్తగారు మిక్సీ కోసం బోర్డు మీదున్న స్విచ్ నొక్కబోయి పొరపాటున ఆ పక్కనే ఉన్న కుక్కర్ స్విచ్ నొక్కేసింది. గయ్యమన్నది కౌముది. మీకు వంద సార్లు చెప్పాను కరెంటు వస్తువుల దగ్గర నిర్లక్ష్యంగా ఉండొద్దని. ఇప్పుడు నేను చూసుండకపోతే కుక్కరు పేలిపోయేది.
మొన్న మేజాబల్ల తుడుస్తూ వాటర్ ఫాల్స్ షోపీసు పగలగొట్టారు. నిన్న ఐరన్ బాక్స్ ముట్టుకున్నారు, అది పనిచేయడం మానేసింది. అసలు మీకు మిక్సీతో పనేంటి? మీరు తెచ్చుకున్నారుగా ఆ రోలు రోకలు బండను. కోడలు కురిపించే వడగండ్ల వానకి బిత్తరపోయి నుంచుండిపోయింది సీతమ్మ. ఆ తర్వాత చైతన్య వచ్చాడు. అమ్మా, ఆఫీసులో ఏవో గొడవలు, ఆ చికాకులో ఏదో వాగేసింది. చూశావుగా పొద్దున్న పని మనిషిని కూడా ఎలా తిట్టేసిందో. అది అంతే, నువ్వేమీ మనసులో పెట్టుకోకు అని తల్లికి సంజాయిషి ఇచ్చాడు. అంటే పని మనిషి తను సమానమా? సీతమ్మ మదనపడింది. భర్త తరిమాడో తనకే అనిపించిందో కాని కౌముది కూడా వచ్చి, సారీ అత్తయ్య, కోపం ఆపుకోలేకపోయాను అని పాఠం ఒప్పజెప్పింది. ఆ రాత్రి రామచంద్రం గారు నిద్రకు ఉపక్రమించబోతున్నప్పుడు మెల్లగా అన్నది సీతమ్మ, మనం ప్రసన్న దగ్గరికి వెళదాం. రామచంద్రం గారికి తెలుసు, చిన్నవాళ్లతో చివాట్లు తినడం బాధాకరమే. సీతమ్మ మనసు గాయపడింది. స్థలం మార్పు మంచిదే. మర్నాడే చిన్నవాడు ప్రసన్న ఉండే ఊరికి రైలు టికెట్లు రిజర్వ్ చేయించారు. తల్లిని తండ్రిని స్టేషన్లో రిసీవ్ చేసుకున్నాడు ప్రసన్న. ఇంటికి వెళ్ళగానే కోడలు సువర్ణ నవ్వుతూ ఎదురొచ్చింది. అత్తగారి చేతిలో బ్యాగ్ అందుకుంటూ, చిక్కినట్టున్నారే అంది. మొదలు అనుకున్నది సీతమ్మ. కోడలి పలకరింపులో శ్లేష ఆమెకి మాత్రమే అర్థమైంది. సువర్ణ పెద్దగా చదువుకోలేదు గాని మాట చమత్కారం మాత్రం కావలసినంత. ఉద్యోగస్తురాలైన తోటికోడలు నానా చాకరీ చేయించుకోవడం వల్లే అత్తగారిలా చిక్కిపోయారని ఆ పలకరింపు తాత్పర్యం. అబ్బో, సెగ తగలకుండా వాత పెట్టగల సమర్థురాలు సువర్ణ. అది మొదలు ఏ పని అందుకోబోయినా, అబ్బబ్బే వద్దత్తయ్యా, మీరు విశ్రాంతి తీసుకోండి, నేనున్నాగా, నాకేమన్నా ఉద్యోగమా సద్యోగమా అని అడ్డం పడుతుంది. పోనీ అది బాగానే ఉందిలెమ్మని మనవరాలు శర్వాణిని ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఏ పుస్తకమో పట్టు కూర్చుందామనుకుంటే ఇక సువర్ణ వేసే శివాలు వినాల్సిందే. ఏదో పనున్నట్టు ఇల్లంతా అలగం తిరిగేస్తూ పిల్లల మీద, పనివాళ్ల మీద, మొగుడి మీద అరిచేస్తూ, పొద్దున ఆరింటికి లేచాను, వెధవ పని తెమిలి చావదు, నడుములు విరిగిపోతున్నాయి అంటూ ఆప్సోపాలు. అన్ని పనులకి పని మనుషులున్నారు. చివరికి వంటింట్లో తన చేతికింది కూడా ఒక అమ్మాయిని పెట్టుకుంది. మరి ఎందుకెంత ఆయాసమో? దాని తరహా అంతేలేమ్మా, నువ్వేం పట్టించుకోకు అన్నాడోసారి ప్రసన్న. రామచంద్రం గారు ఇంకో విషయం గమనించారు. కోడలు తమని ఇంటి మనుషుల్లా కాక బంధువుల్లా ట్రీట్ చేస్తోందని. అడక్కుండానే రెండు మూడు సార్లు కాఫీ అందిస్తోంది.
రెండు రకాల టిఫిన్లు చేస్తోంది. ఏమరపాటు లేకుండా బాతురూములో నాలుగు రోజులకు ఒక కొత్త సోపు, మడత నలగని టవలు పెడుతోంది. భోజనంలో రోజుకో స్పెషల్. ఎందుకలా? దొరికింది సమాధానం. ఆ రోజు ఫస్ట్ తారీఖు. ఇంట్లో పనిచేసే వాళ్ళందరికీ జీతాలిస్తోంది సువర్ణ. ఏమిటి, చుట్టం చూపుగా వచ్చిపోయే వాళ్ళకి కూడా లెక్క కడుతున్నావా నువ్వు? గదమాయిస్తోంది సువర్ణ. పెద్దమ్మగారు పెద్దయ్య గారు ఉండిపోరా? తేల్చుకుంటుందా అమ్మాయి. ఎందుకుంటారు? వాళ్ళకేమీ ఇళ్ళు వాకిళ్ళు ఇవ్వనుకుంటున్నావా? పిల్లల్ని చూసుకోవాలనిపించినప్పుడు వస్తుంటారు, వెళుతుంటారు, అంతే. ఇదివరకు అంతే కదా, భరోసా ఇచ్చింది సువర్ణ. కాఫీ కప్పులు సింకులో పడేద్దామని వస్తున్న సీతమ్మ స్థానువైపోయింది. అదన్నమాట సంగతి. సీతమ్మ చెప్పగా విని నిట్టూర్చారు రామచంద్రం గారు. కిం కర్తవ్యం అనుకునే లోపల తేల్చుకోవాల్సిన అవసరం తోసుకొచ్చింది సువర్ణ తల్లి సుభద్రమ్మ గారి రూపంలో. సుభద్రమ్మ గారు యాత్రలు చేసి తిరిగొస్తూ కూతురు దగ్గర దిగబోతున్నారట ఆ మర్నాడు. సువర్ణ ఒక్కతే సంతానం సుభద్రమ్మ గారికి. కూతురంటే పంచ ప్రాణాలు, తల్లి అంటే పిచ్చి ప్రేమ కూతురికి, వరాలిచ్చే దేవత అల్లుడికి. ఇక సువర్ణ హడావిడి అంతా ఇంతా కాదు. అత్తగారివి మామగారివి బట్టలన్నీ ఓ పాత సూట్ కేసులో పడేసి మంచం కిందికి తోసేసి వాళ్ళ అమ్మ వచ్చాక ఆవిడ సామాను పెట్టుకోవాలంటూ అల్మారా ఖాళీ చేసేసింది. మంచము పరుపు దులిపి కొత్త దుప్పటి వేసింది. ఆ మంచం మీద పడుకోవచ్చో లేదో తెలియక కాందిశీకుల్లా హాల్లోనూ వీధి వరండాలోనూ కాలక్షేపం చేశారు రామచంద్రం గారు. ఆ రోజంతా మామూలుగా ఉండటానికి శతవిధాలా ప్రయత్నం చేసింది సీతమ్మ. అర్ధరాత్రి స్టోర్ రూంలోంచి రెండు మంచాలు తీసుకొచ్చి హాల్లో వేసింది సువర్ణ. ఏమీ అనుకోకండి, అమ్మకి ఆ గది అలవాటు, మీకేమి ఇబ్బందులుండవులేండి, నడవాలో కామన్ బాత్రూమ్ ఉంది అంది. అనుకోవడానికేముంది, సుభద్రమ్మగారు కూతురికి కట్టించి ఇచ్చిన ఇల్లిది, ఆమెకు లేని హక్కు తమకేముంది? వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగింది సువర్ణ. అన్నట్టు నేనే అందరికీ వంట అది చేసి పెడుతున్నానంటే అమ్మ గగ్గోలు పెట్టేస్తుంది. అమ్మ ఉన్న పది రోజులు వంట మీరు చేసి పెట్టండి అత్తయ్యా, సంతోషిస్తుంది అమ్మ. అందరూ నిద్రపోయారనుకున్నాక ఈసారి ఎక్కడికి వెళదాం అడిగారు రామచంద్రం గారు నెమ్మదిగా. సీతమ్మ నిద్రపోలేదని ఆయనకు తెలుసు. వాళ్ల గూటికి వాళ్లు చేరుకున్నారు. రామచంద్రం గారు పుట్టిన ఊరని, ఆయన తండ్రి రాయి రాయి కూర్చి కట్టుకున్న గూడు అది. వీళ్ళన్నీ చూడగానే నువ్వా రామం అంటూ వచ్చారు సుందరం గారు. పక్క ఇల్లే వాళ్ళది. చిన్నప్పుడు కలిసి చదువుకున్నారు, ఆడుకున్నారు. రామం అన్న స్నేహితుడి పిలుపుతో పది ఏళ్లు వయసు తగ్గినట్టు అనిపించి పులకరించిపోయారు రామచంద్రం గారు. పది నిమిషాలు మాట్లాడి వెళుతూ, ఏం అవసరం పడినా ఒక్క కేక వెయ్యి, నిమిషంలో నీ ముందుంటా అని చెప్పి వెళ్ళారు. సుందరం గారు చెప్పడమే కాక వాళ్ళ పని మనిషిని ఇల్లు శుభ్రం చేయమని పంపించారు కూడా. పది రోజుల్లో పూర్తిగా స్థిరపడ్డారు. ఇంట్లో చిన్న చిన్న రిపేర్లుంటే చేయించారు. వీధివైపు పూల మొక్కలు, పెరటివైపు కూరపాదులు ఓపిగ్గా వేశారు. అప్పటికే చక్కగా ఎదిగి ఉన్న పొన్న చెట్టు కింద బెంచి ఇష్టంగా వేయించుకున్నారు. ఇప్పుడాయన దినచర్య నీరసంగా లేచి చేసేదేముందిలే అన్నట్టు బద్ధకంగా మొదలవటం లేదు. పొద్దున్నే సుందరం గారితో కలిసి వాకింగ్కి వెళ్ళిపోతారు. వస్తూనే కాఫీ తాగి మొక్కల్లోకి వెళితే ఎంత సమయం గడిచిపోతుందో తెలిసేది కాదు. సాయంత్రం సీతమ్మతో కలిసి కోవెల్లో పురాణ శ్రవణమో లేదా స్నేహితుడితో పార్కులో బాతా కాని రోజు మొత్తం హాయిగా గడిచిపోతుంది రామచంద్రం గారికి. సీతమ్మకు ఇబ్బందులేమీ లేవు. పనికి తొందర పెట్టేవాళ్లు లేరు. ఏ తప్పు దొర్లుతుందో, ఏ చెయ్యి జారుతుందో అన్న బెదురు లేదు. ఈ చోటు నీది కాదు అని జ్ఞాపకం చేసేవాళ్లు లేరు. స్వాతంత్ర్యం స్వర్ణలోకమన్నట్టుగానే ఉంది. కానీ ఏదో లోటు, ఏదో బాధ. ఆ వెలితి మూలంగానే ఎలా ఉంది జీవితం అని భర్త అడిగినప్పుడు సంతృప్తి అయిన సమాధానం చెప్పలేకపోయింది సీతమ్మ. నీకిక్కడ సౌకర్యంగా లేదా సీత? ఇడ్లీ ముక్క తుంచి నోట్లో పెట్టుకుంటూ మళ్ళీ అడిగారు రామచంద్రం గారు. ఎందుకు లేదు? ఇక్కడ ఏమి తక్కువని? మరి నీ మొహంలో ఎందుకంత ఉదాసీనత? కాసేపు మాటలు వెతుకుతున్నట్లు ఉండిపోయింది సీతమ్మ. చెప్పు సీత, ఇక్కడ ఇద్దరం హాయిగానే ఉన్నాం కదా, హెచ్చరించారు రామచంద్రం గారు. అవును, ఇద్దరం. ఇదే నా బాధ. ఏకాంతం కోరుకునే వయసా మనది. ఇప్పుడు బాగానే ఉన్నాం కానీ ఎన్నాళ్ళిలా ఉండగలమంటారు? ఉండగలిగినన్నాళ్ళు. ఆ తర్వాత అది భగవంతుడికి వదిలేద్దాం సీత. నీకు తెలుసు, చివరకు చేరాల్సింది వాళ్ళ దగ్గరికే కదా అని పిల్లల ఇళ్ళకే వెళ్ళాం. కానీ ఇమడలేకపోయాం. వాళ్ళని ఇబ్బంది పెట్టాం. ఇందుకు ఎవర్నీ తప్పించలేము. వాళ్ళ కోసమే బతికాం. అందుకని ఇప్పుడు వాళ్ళని మన కోసం బతకమనడం న్యాయం కాదు. నాకప్పుడు అనిపించింది, వస్తుందో రాదో తెలియని చివరి రోజుల గడ్డు కాలాన్ని ఊహించుకుని బతుకులో చివరిగా మిగిలిన ఈ కాసిన్ని రోజులు ఆందోళనలు కలతలు లేకుండా గడపలేమా అని ఇక్కడికొచ్చాం. రాగానే అనిపించింది ఇదే మనకు తగిన చోటని. విరిగిన రెక్కలు అతుక్కున్నట్టు అనిపించింది. సీత, ఇద్దరము ఉండగలమా అనే కదా నీ బెంగ. ఊళ్ళో మనకు తెలిసిన వాళ్ళందర్నీ మనవాళ్లే అనుకుందాం. ఇరుగు పొరుగు వాళ్లతో సఖ్యతగా ఉందాం. నేనా అన్న భేదం లేకుండా అవసరపడిన వాళ్ళకి సహాయపడదాం. మన మంచితనమే మనకు రక్ష. వాళ్లలో ఎవరో ఒకరు ఆపదలో ఆదుకోకపోరు. మన బిడ్డలైనా అంత కర్కోటకులు కారు. చివరిగా తులసినీళ్లు పోయడానికైనా తప్పక వస్తారు. కనీసం వృద్ధాశ్రమంలోనైనా చేర్చి వెళ్తారు. నాకా నమ్మకముంది. ఏమంటావు సీత? ఎండా వాన కలగలిసినట్టు కళ్ళనిండా నీళ్లతో మొహంలో చిరునవ్వుతో సరేనన్నట్లు తల ఊపింది సీతమ్మ. కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.